హలో అండి, నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు రాజమండ్రిలో చిన్న మూకుడు బాగా నచ్చిందండి. బాగుంది కదా చిలకలాగని తీసుకున్నాను. స్టిక్కర్ అయితే ఉందండి, లోపల కొంత బయట అంటించలేదు వాడు, లోపల అంటించాడు. దీన్ని తీయడం చాలా ఈజీ అండి. స్టవ్ వెలిగించి మనం స్టవ్ మీద పెడితే చాలా ఈజీగా వచ్చేస్తుంది స్టిక్కరు. అసలు ఇంకేం అంటుకొని ఉండదన్నమాట. జిగురుగా ఉంటుంది కదండి, జిగురు వేడికి వచ్చేస్తుంది. చూడండి, చాలా నీట్గా వచ్చేసింది. ఇప్పుడు శుభ్రంగా కడిగేద్దామండి దీన్ని. కడిగేసి ఈరోజు వడియాలు వేపేద్దామండి ఇందులో. ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకుందాం. కడిగేసాను. నూనె వేసేద్దామండి. నూనె వేసిన తర్వాత ఎందుకో చిటపటలాడిందండి. మరి నూనెలో ఏమన్నా ఉందో మరి ఏంటో నాకైతే భయం వేసింది. ఇది ఎందుకు పేలిపోద్దా ఏంటని. ఏం కాదు, మళ్ళీ మామూలుగానే ఉందండి. ఈ వడియాలు అయితే వేపుకుందాము. ఇవి నేను సోడిపిండితో పెట్టానండి, చూపిస్తాను మీకు. ఇవేమో మామూలు పిండి వడియాలు ఎప్పుడూ పెట్టేటట్టే అవి పెట్టాను. ఇప్పుడు అయితే వేపేసుకుందామండి. చాలా గుల్లగా వచ్చినాయండి సోడిపిండి వడియాలు. నేనైతే ఇదే ఫస్ట్ టైం పెట్టడం అండి. ఎందుకు పెట్టానో చెప్తాను మీకు. మొన్న ఎగ్జిబిషన్లో చూశానండి, గొట్టాల్లో ఉంటాయి కదా, అవి బాగున్నాయి. వడియాలు పెట్టుకుంటే మనకు బాగుంటాయి కదా అని పెట్టాను అనమాట. ఇప్పుడు పప్పు మామిడికాయ వండాను, వాటిలో బాగుంటుంది కదా అని ఇప్పుడు కొత్త చిన్ని మూకుళ్ళో వడియాలు వేపేస్తున్నానండి. తక్కువ నూనె వేసి ఇలా వేపుకోవడానికి చాలా బాగుంటుంది ఈ చిన్న మూకుడి. సరే అండి, వేపేసుకున్నాం కదా, మీకు చూపిస్తాను ఎంత గుల్లగా వచ్చినాయో. ఇదిగోండి చూడండి ఎంత గుల్లగా ఉన్నాయో. సోడిపిండి వడియాలు కూడా చాలా గుల్లగా వచ్చినాయండి. ఇదిగోండి బాగున్నాయండి, టేస్ట్ కూడా సూపర్ అనమాట. మీరు ఇలా ట్రై చేయండి. Thank you అండి.